ప్రజల సొంత ఇంటి కల నెరవేర్చేలాగా గతంలో Chandrababu నాయుడు 4.5 లక్షల టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టారని, మౌలిక వసతుల కల్పన చేయాల్సిన సమయంలో ఎన్నికలు రావడంతో లబ్ధిదారులకు అందజేయలేకపోయారని టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ వెల్లడించారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్ల విషయంలో నిర్లక్ష్యపు వైఖరి అవలంబిస్తుందని, కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఆదేశాల మేరకు జూన్ నాటికి మౌలిక వసతుల కల్పన చేసి కొన్నిళ్లైనా లబ్ధిదారులకు అందజేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా స్పష్టం చేశారు. జక్కంపూడిలోని టిడ్కో ఇళ్లను టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన టిడ్కో ఇళ్ల నిర్మాణ పనులు, మౌలిక వసతులు కల్పన చివరి దశలో ఎన్నికలు రావడంతో లబ్ధిదారులకు ఇళ్లను అందించలేకపోయామన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వందల కోట్ల ప్రజాధనం వృధా అయిందన్నారు. టిడ్కో ఇళ్లకు నిధులు కేటాయించకుండా కొద్దిపాటి పనులు కూడా చేయలేదన్నారు. ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఆదేశాల మేరకు ఇళ్లను లబ్ధిదారులకు అందజేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. మౌలిక వసతులు పూర్తి చేసి జూన్ నాటికి ఇళ్లను లబ్ధిదారులకు అప్పగిస్తామని అన్నారు. స్థలాలు ఇచ్చిన రైతులకు కూడా గత ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదని ఈ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లుగా చెప్పారు.
మళ్ళీ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం, pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా, మా నారాయణ గారు మా మున్సిపల్ శాఖ మార్చులుగా టిడ్కో మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ మధ్యనే ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. జూన్ నాటికి, అంటే ఒక సంవత్సరం మన ప్రభుత్వం కంప్లీట్ చేసే నాటికి ఈ 2 బెడ్రూమ్ హౌసెస్ ప్లస్ అంటే 430 చదరపడుగులు, అలాగే 365 చదరపడుగు ఇల్లు కంప్లీట్ చేసి, ఇల్లు కంప్లీట్ చేయడమే కాదు, ఇన్ఫ్రా అంటే దీనికి కావాల్సిన ఏదైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇక్కడ లబ్ధిదారులందరూ వచ్చి నివాస యోగ్యంగా చేసి ఇవ్వాల్సిన చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగా ఒక 4,500 కోట్లు హడ్కో నుంచి లోన్ కూడా శాంక్షన్ అయింది. అలాగే మిగిలినవి కూడా చూస్తున్నాము. ఎంత త్వరితగతిన ఇవి కంప్లీట్ చేయొచ్చో వాటిని నిర్మాణాలు ఇమ్మీడియట్గా, ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లందరినీ పిలవడం జరిగింది. వాళ్ళు ఒక బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. పేమెంట్లు రిలీజ్ చేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నారు పేమెంట్స్ రిలీజ్ చేయడం వాళ్ళకి. సో త్వరలో ఇవన్నీ కంప్లీట్ చేసి ఏవైతే ఈ జక్కంపూడి లేఅవుట్లో మెయిన్గా 2 బెడ్రూమ్ అంటే 365 చదరపడుగులు, 430 చదరపడుగులు ఏవైతే ఉన్నాయో వాటితో కూడా కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు అయితే ఏమి, లైటింగ్ అయితే ఏమి, ఎస్టీపీలు అయితే ఏమి, తాగునీటి అయితే ఏమి, మిగిలినవన్నీ కూడా కంప్లీట్ చేసి ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఇచ్చి నీటిని అంతా కూడా ఫుల్లీ ఆక్యుపైడ్ స్టేట్కి తీసుకురావాలని చెప్పి చాలా గట్టి దీని మీద ఉన్నాం.
తమ్ముడు మామూలుడే కాదు తమ్ముడు.
ఆ దీని మీదే ఇవాళ అసలు ఏం పరిస్థితి ఉంది, ఒక టిడ్కో చైర్మన్గా నేను అన్ని కాలనీలు విజిట్ చేస్తున్నాను. దాంట్లో ఫస్ట్ పక్కన ఈ జక్కంపూడి కాలనీ చాలా బాగుంటుంది. ఈ మంచి వాతావరణంలో చేశారు, కొండలను చుట్టుముట్టు కట్టారు. సో ఇది కూడా చూసి దీంట్లో ఏమేమి లోతుపాతులు ఉన్నాయి, దీంట్లో కష్టాలు ఏంటి అని చెప్పి ఇక్కడున్న కాంట్రాక్టర్లు లేదా ఇక్కడున్న మా టిడ్కో ఆఫీషియల్స్ ప్లస్ టిడ్కో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి తెలుసుకొని దానికి వచ్చింది. వాళ్ళంతా తిరుగుతాను. తిరిగి ఇవాళ దీని తర్వాత నూజివీడికి వెళ్తున్నాం, నూజివీడు కూడా చూస్తున్నాం. సో ఈ టిడ్కో ఇళ్ళని ఎంతమంది, చాలామంది ఈ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అంత తొందరగా కంప్లీట్ చేస్తే కంప్లీట్ చేసి జూన్ టార్గెట్ పెట్టుకున్నాం, ఆ టార్గెట్ లోపల కంప్లీట్ చేసి ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా కూడా టార్గెట్ మీట్ కావడానికి ప్రభుత్వం నుంచి ఏం చేయాలో వాటిని అన్నీ కూడా మేము ఫాలోఅప్ చేస్తాం.